అందరికీ నమస్కారం. ప్రస్తుతానికి ప్రతిరోజు కూడా లైవ్కి సంబంధించిన gold updates and silver updates అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి ఈ రోజు ప్రస్తుతానికి ఎలా ఉంది మార్కెట్లో అనే వివరాలు కూడా తెలియజేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు భారీగా పెరిగిందండి బంగారం ధర. మార్కెట్లో ఎంత పెరిగింది ఏంటనే వివరాలు కూడా చూద్దాం. అయితే ముందుగా మీ అందరికీ తెలుసు మెయిన్ సిటీస్లో ఎలా ఉంది అనేది ప్రతిదీ కూడా జెన్యున్గా అప్డేట్స్ అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాము. ప్రస్తుతానికి బంగారం ధరలు అయితే పై పైకి ఎగబాకుతున్నాయి. వారం రోజులుగా పెరుగుతూ వస్తున్న రేట్లు ఇవాళ మరోసారి అయితే భారీగా పెరిగింది. అయితే గతంలో అయితే కాస్త కూస్తో తగ్గుతూ వచ్చింది, మరి ఇప్పుడు మాత్రం పెరగడం అయితే ఎక్కువగా పెరుగుతూ పోతున్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అనేది పది గ్రాములు చూస్తే ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే పెరిగిందండి. మరి దీంతో ధర అనేది డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై రూపాయలకి అయితే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు చూసుకున్నట్లయితే ఏడు వందల యాభై రూపాయలు అయితే పెరిగి డెబ్బై మూడు వేల రూపాయలకి అయితే చేరింది. ఇక వెండి ధరలు కనుక గమనించినట్లయితే వెండి ధర అనేది ఇప్పుడు ప్రస్తుతం లక్ష వెయ్యి రూపాయలుగా అయితే ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈ యొక్క ప్రాంతాల్లో దాదాపు కూడా అన్ని ధరల్లోనూ కూడా ఇదే ఉన్నాయి. కాస్త కోస్త మీ యొక్క లొకాలిటీని బట్టి చిన్న చిన్న వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయి, గమనించాలి. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి.